శ్రీ బ్రహ్మ విద్యాది సిద్ధాంతం అచల బోధోపదేశికం నిశ్చలానందనంగునూరి నారాయణార్య గురుం భజే. సద్గురుభ్యో నమః. సభాయ నమః. మరి ఈ ఆశ్రమం 24 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంలో ఏర్పాటైనటువంటి ఈ యొక్క అఖండ పూజ కార్యక్రమ మహోత్సవానికి దాంట్లో భాగంగా నిన్న 2 రోజుల నుంచి అయినటువంటి కార్యక్రమాలు, దాంట్లో భాగంగా ఈ వైజ్ఞానిక వేదాంత మహాసభకు ఆసీనులైనటువంటి పెద్దలు, పూజ్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మరి అందరి గౌరవ అధ్యక్షులు, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి భక్త మహాగ్రేసరులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాది ఆగదాస్ శాఖ. శ్రీ మా మాతృదేవులైనటువంటి మా పితృదేవులైన మా తల్లిదండ్రులే సాంప్రదాయక మా గురువు గారు, మా తల్లిదండ్రులే మా గురువు గారు. వారికి మొట్టమొదటిగా ప్రణామములు సమర్పించుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను చాలా సుదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దలు, మహనీయులు, పూజ్యులు అందరి యొక్క దర్శన భాగ్యం మాకు కలిగినందుకు, మీ అందరి యొక్క స్పర్శ, మీ అందరి యొక్క దర్శన భాగ్యం కలిగినందుకు ఎంతో ఆనందంగా సంతోషం పడుతున్నాను. అయితే పెద్దలు చాలా విషయాలను కూడా తెలియజేశారు. మీరందరూ కూడా తెలిసినటువంటి వారే. మరి పెద్దలు కొంత చెప్పగలరని ఆజ్ఞ చేయడం వల్ల వారి ఆజ్ఞానుసారంగా నా గురువు కృపచేత నయమైన ఈ బోధనే గంటి కన్నంత నీకు తెలుపుటకిట్లు ప్రభవించినటువంటి ఆ మహనీయులు కృష్ణప్రభుల వారుగా నా గురువుగారి చేత విన్నటువంటి విషయాలను, దానికి నా అనుభవంలో ఎదురైనటువంటి విషయాలను రెండింటిని కూడా కోడలీకరించి కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. మరి మొట్టమొదలుగా దుర్లభం మానుష్య దేహానాం అవివేకం అతి దుర్లభం అంటాడు. ఈ 84 లక్షల జీవోపాధుల యందు కూడా ఈ మానవ జన్మ శ్రేష్టమైనదని, ఉన్నతమైనదని, మహోన్నతమైనది ఈ యొక్క మానవ జన్మ అని చెప్పబడుతుంది. ఎందుకు శ్రేష్టమైనదని మనం విచారించినట్టయితే, పెద్దల చేత గురువు చేత విచారించినట్టయితే, చతుర్విధ పురుషార్థములు కలిగింది ఈ యొక్క మానవ జన్మనే. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటటువంటి చతుర్విధ పురుషార్థములు మానవ జన్మకు మాత్రమే సంప్రాప్తమై ఉన్నాయి. మిగతా జన్మలన్నింటినీ కూడా ధర్మార్థ కామములే ఉన్నాయి. కానీ ఈ మోక్షం అనేటటువంటిది ఏదైతుందో అది ఇతర జన్మలకు లేదు, ఒక మానవ జన్మకు ఉన్నది. కాబట్టే మరి ఈ మోక్షాన్ని మనకు పొందాలి అనుకుంటే ఈ యొక్క మానవ జన్మ ఎంతైనా అవసరమైనది. కాబట్టి ముఖ్యంగా ఈ చతుర్విధ పురుషార్థంలో నీవు ధర్మాన్ని ఆచరించు, ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మతి రక్షతి రక్షత అంటాడు. ధర్మాన్ని నువ్వు ఆచరించినట్టయితే ఆచరించు, కాపాడడం నువ్వు కాదు, నువ్వు ఆచరించడమే కాపాడడం. ధర్మాన్ని నువ్వు ఆచరించి అనుకరించినప్పుడు మాత్రమే అది కాపాడబడుతుంది. కాపాడినట్టు అది కాపాడబడే ఉన్నది. నీవు ధర్మాన్ని కనుక అనుసరించినట్టయితే ఆ ధర్మము నిన్ను కాపాడుతుంది. అర్థము సంపాదన పొందు. ఏ రకమైనటువంటి సంపాదన? అర్థము ధర్మయుక్తమైనటువంటి సంపాదనే పొందు, అది నీకు శ్రేయస్కరం అని చెప్పబడింది. కామము కోరికలు కోరు, ఎన్నైనా కోరికలు కోరు, కానీ ఏ రకమైన కోరికలు కోరు? ధర్మయుక్తమైనటువంటి కోరికలని కోరు. మోక్షము, మోక్షమనగా నాలుగవది విడుదల. మోక్షమనగా విడుదల అంటే నాకు మోక్షం కావాలని మనం కోరుకుంటున్నాము అంటే నేను బందీనై ఉన్నానని పరోక్షంగా, ప్రత్యక్షంగా నాకు మోక్షం కావాలని నువ్వు అడుగుతున్నావు. నన్ను పైకి కాపాడండి అంటే నువ్వు ఇబ్బందుల్లో ఉన్నట్టు లెక్క, నన్ను పైకి తీయండి అంటే నేను ఎక్కడో దిగబడి ఉన్నట్టు లెక్క. నాకు మోక్షము కావాలి అన్నాను నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు దేని చేతనో బంధింపబడి ఉన్నావనేది నువ్వు ఒప్పుకుంటున్నావు. నాకు మోక్షం కావాలి అంటే నేను బంధింపబడి ఉన్నా. దేని చేత బంధింపబడి ఉన్నావు అంటే ఈ 84 లక్షల జీవోపాధులు ఎందు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ పునరపి జన్మ పునరపి మరణంగా ఈ రకంగా రాట్నంలాగా తిరుగుతూ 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 ఇప్పుడు ఆ జన్మలో నుంచి నాకు విడుదల కావాలి, మళ్ళీ జన్మ లేనటువంటి స్థితి నాకు కావాలి అనేటటువంటి ఒక సత్సంకల్పం చేత నువ్వు గురువుని చేరుతున్నావు. ఇక్కడ గురువు కావాలి, ఎందుకంటే గురుమూర్తి చూపకుండిన పరిపూర్ణమెట్లు తనకు ప్రత్యక్షమవురా అన్నాడు. నీ కన్న తండ్రి ఎవరో తెలియాలంటే నీ తల్లికి తప్ప ఇంకెవరికి తెలియదంట. నీ తల్లి చెప్పాల్సిందే, ఇగో ఈ మీ నాయన బాబు అని చెప్తే ఇతను మీ తండ్రి గారు అన్నప్పుడే నీవు ప్రత్యక్షంగా తండ్రిగా చేస్తావు. అదే రకంగా నీకు ఈ పూర్ణస్థితి పొందాలంటే, ఈ జన్మరహిత స్థితి పొందాలంటే, నీవు మోక్షాన్ని పొందాలంటే గురువు ఖచ్చితంగా కావాల్సిందే. గురుమూర్తి చూపనట్టయితే ఏదైనా ఏ రకంగానన్నా ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ నీ జన్మ కడతేరాలంటే నువ్వు ఒక చక్కటి మార్గంలో ఈ నీ జీవనం మోక్షప్రదాయకం కావాలంటే ఖచ్చితంగా నీకు గురువు అవసరము. గురువు లేనట్టయితే అది సాధ్యపడనటువంటి విషయమని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మరి గురువు కావాలి. అందుకే ఇక్కడ ఏం చెప్తాడు భద్రాద్రి లోపట, సాధనా చత్వరి సంపత్తిను కలిగి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశ సాష్టంగ దండంబులర్పించి తనుమన ప్రాణములు దారబోసి భక్తితో నాత్మ అంగస్థాన భావ శుశ్రూషణలు చేసి సంతోషపరిచినట్టి శిష్యుని మెచ్చి గురుమూర్తి గట్టిగా త్రివిధ దీక్షలో నడుచు దివ్యముగను హస్తమస్తక సంయోగ మంచి తంబుగా చేసి నిజ కేవలాత్మోపదేశమొసుగు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాసు సంరక్షితవా అంటాడు.
కానీ అంటే ఇక్కడ గురువుగారు మొట్టమొదలుగా దీనికి ఒక మార్గాన్ని నిర్దేశించారు మన పెద్దలు. ఇక్కడికి మనం ఇక్కడ మన ఇంటి నుంచి ఇక్కడికి రావాలంటే ఒక రూటు మనం ఏ రకంగా అయితే కనుక్కొని గూగుల్లోనో ఇంకెక్కడో పెట్టుకొని మెదక్ రావాలి, మెదక్ నుంచి గౌలపల్లి రావాలి, గౌలపల్లి నుంచి ఇట్లా శాల్పేటకు రావాలి అనేటటువంటి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు కదా. మరి ఈ లక్ష్యంలో మనము గురువును చేరినాక మన లక్ష్యం ఏదైతుంది? మోక్షం అనే లక్ష్యము. ఇక్కడ మోక్షం అంటే మనం ఇంకేదో కాకుండా జన్మరహితమే మోక్షం అనేటటువంటి ఒక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకొని ప్రయాణం చేస్తున్నాం. దాంట్లో గురువుని చేరినాము. గురువుని చేరినాక ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ గమ్యాన్ని మనం చేరుకోవాలి, గురువు ద్వారా ఈ గమ్యాన్ని చేరుకోవాలనే ఒక సంకల్పాన్ని మనం పెట్టుకొని ప్రయాణం సాగిస్తున్నాం. కాబట్టి ఈ ప్రయాణం లోపల ఇక్కడ ఏ రకంగా పెట్టుకున్నావో మరి నీ మార్గం ఈ పెద్దలు ఈ రకమైనట. మొట్టమొదలు సాధనా చతుష్టాయ సంపత్తిని కలిగి, సాధనా చత్వరి సంపత్తిని కలిగి నిత్యానిత్య వస్తు ఏకము, ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తి, ముముక్షత్వము, వీటి యందు పూర్తిగా గురుముఖత. ఏదైనా సరే ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఏ విషయాన్నైనా సరే నువ్వు గురుమూర్తి ద్వారానే తెలుసుకోవాలి. అది స్వచ్ఛమైనటువంటిది అన్నట్టు. ఇక దాంట్లో సంకల్పించడానికి, సంశయించడానికి అవకాశం ఉండదు. లేక నువ్వు నానా రకాలుగా కూడా నీకు జ్ఞానము ప్రసాదింపబడుతుంది. ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఎన్ని మార్గాల ద్వారా ప్రసాదం నువ్వు తీసుకుని స్వీకరించినా అది మళ్ళీ నీ గురువు గారి దగ్గర, అయ్యగారు నేను పలానా శాల్పేటకు పూజకు పోయినాను, పలానా అయ్యగారు ఇగో ఈ రకంగా నాకు ప్రబోధించారు, దీన్ని ఇగో అని ఒక్కసారి నాన్న మళ్ళా ఒక్కసారి మళ్ళీ గురువు దగ్గర ఇది చేసుకున్నట్టయితే నీకు ఇక లేదు నాన్న చాలా బాగా చెప్పారు అయ్యగారు, చాలా చక్కగా ఉంది, అది నీకు అవసరపడుతుంది, ఎంతైనా ఉపయోగపడుతుంది, నువ్వు దాన్ని తీసుకో, ఇంకా నీకు ఇక సంశయించవలసిన అవసరం లేదు. అందుకే ధ్యానమూలం గురుర్మూర్తి, పూజామూలం గురుర్ పదం, మంత్రమూలం గురురు వాక్యం. ఆ యొక్క మంత్రస్వరూపమైనటువంటిది గురువాక్యం. కాబట్టి నువ్వు గురు ద్వారానే తెలుసుకోబడినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఇంకా నువ్వు మళ్ళీ సంశయించవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఈ చతుర్విధ సాధన చత్వరి సంపత్తిని కలిగి పరిపూర్ణుడైనటువంటి గురుని చేరాలి. ఇక్కడ ఇంకా చాలా ముఖ్యంగా పెద్దలు ఏం చెప్తారు చూడండి. ఇక్కడ చాలా మనం ఆలోచించాలి. మంచి గురువును, మంచి గురువు అంటే మంచి బోధ స్థితి కలిగినటువంటి, ఇగో ఇది సత్యమైనటువంటిది, ఇగో ఇది అసత్యమైనటువంటిది, ఇది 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 ఈ రెండింటిని కూడా నీకు తెలియజేసి నిన్ను చక్కగా తీర్చిదిద్దేయగలిగేటటువంటి గురువుని చేరాలి. పరిపూర్ణుడైన సద్గురుని ద్వాదశ సాష్టాంగ దండంబులు అర్పించి తనుమన ప్రాణములు దారపోసి, అప్పుడు తనుమన ధనములు దారపోసి ఆ సద్గురుమూర్తికి చతుర్విధ సేవలు చేసి అంగ శుశ్రూషణ, స్థాన శుశ్రూషణ, సద్భావ శుశ్రూషణ, ఆత్మ శుశ్రూషణ చతుర్విధ శుశ్రూషణలు చేసి వారి యొక్క కృపకు, వారి దయకు, వారి అనుగ్రహానికి మనం పాత్రులమై వారు చెప్పినటువంటి ప్రబోధను, వారు చెప్పినటువంటి విషయాన్ని విని, శ్రద్ధగా విని, తూచా తప్పకుండా పాటించి సర్వకాల సర్వ అవస్థల యందు కూడా ఆ సద్గురుని యందే మనసు నిలిపి వారు చెప్పినటువంటి దాన్ని చక్కగా ఆచరించి మనం ముందుకు సాగినట్టయితే ఖచ్చితంగా కూడా ఆ గురువు యొక్క కృప వల్ల, ఆ గురుమూర్తి యొక్క కృప వల్ల మనకు జన్మరహితం అవుతుందని భావిస్తూ ఆ పెద్దల మార్గాన్ని, ఎందుకంటే ఆ పెద్దల మార్గాన్నే మనం అనుసరించుకో, వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ విధానాలను అన్నింటిని కూడా పాటించుకుంటూ మనం ముందుకు పోయి మనం ఈ సిద్ధాంతం లోపల మనం తెలుసుకొని మనము తరించి మళ్ళీ మనల్ని అనుసరించినటువంటి 10 మందిని కూడా మనకు కూడా ఈ చక్కటి గొప్పనైనటువంటి ప్రబోధను వాళ్ళకి అందించాలి. మనం మొదటి నుంచి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. చాలామంది ఇళ్ళల్లో చూస్తుంటే మా నాన్నగారు గురువు గారు, నేను 12 సంవత్సరాలు ఉన్నప్పుడే దీక్ష ఇచ్చాడు. చాలామంది అన్నారు ఈ చిన్న ఏజ్లో ఈయనకు ఉపదేశం ఏంది, అది ఏంది, ఇది ఏంది. ఏం మా కొడుకుకు నేను 16 సంవత్సరాలకే దీక్ష ఇచ్చాను. అతను ఏమో చేస్తాడు, ఏమో చేస్తాడు, ఇప్పుడే నా ఎంబడొచ్చి ఏదో చేస్తాడని కాదు, ఉండాలి. ఉదయం లేచి పొద్దున్న లేచి గురువు దగ్గరకు పోయి అనుష్ఠానం చేసుకొని ఇంత బొట్టు పెట్టుకొని బయటకు వెళ్తారు పిల్లలు. ఆ నేర్పు ఇక్కడి నుంచే కావాలి, ఇంకెక్కడి నుంచో వాళ్ళను ధరించాలి, వీళ్ళను ఆ తర్వాత చెయ్యి, నీతో కూడా ఇది మరువకన్నా అన్నాడు. మొట్టమొదలు నువ్వు అందరికి చెప్పడం కాకుండా, నువ్వు చెప్పడం కాకుండా నువ్వు చేసి చూడు. నువ్వు గురువు ఉన్నావు, ఏం లేదు, నీ గురువు అయ్యగారి దగ్గరికి వచ్చి నువ్వు అంగి నమస్కారం చేస్తే నా ఎంబడొచ్చిన శిష్యుడు నాకు ఎట్లాగో చేస్తాడు. చిన్న ఒక ఉపమానం, అయ్యగారు ఉపమానం చెప్తాను. అయితే ఒక ఇంట్లో చెప్పచ్చా నేను? ఒక ఇంట్లో ఒక కొడుకు, కోడలు, తల్లి, తండ్రి, చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో చాలా సాగిన సంసారం వాళ్ళది. వాళ్ళ ఇంట్లో తినే పాత్రలు కూడా బంగారు వెండితోనే ఉన్నాయి పళ్ళాలు. తినే పళ్ళెం కానీ, తాగే గ్లాసు కానీ, చాలా పాత్రలు వెండి బంగారంతోనే ఉన్నట్టు మంచి బంగ్లా, మంచి సాగిన సంసారం, సాగుతున్నటువంటి సంసారం. దీంట్లో క్రమంగా పిల్లలు పెద్దగా అయినరు, పెళ్లి చేశాడు కొడుకుది, కోడలు వచ్చింది, ఆయనకు అబ్బాయి మన్మడు, ఈయన భార్య చనిపోయింది. ఇంచుమించు ఇక సంసార బాధ్యతలన్నీ కొడుకు కోడలికి అప్పచెప్పాడు, ఏదో ఉంటున్నాడు. ఇలాంటి సందర్భంలో మెల్లగా మెల్లగా ఈయన పెద్ద మనిషి కాబట్టి ఏజ్ పడుతుంది, 60 ఏళ్ళు 70 ఏళ్ళకి వచ్చాడు, ఏజ్ పెద్దగా అయింది కాబట్టి కొద్దిగా వ్యవహారం లోపల నడవడం కానీ కూర్చుండడం కానీ వీళ్ళొక కాలంలో జీవన విధానం జరిగింది. ఇప్పుడున్న కాల పరిస్థితి మానవుకు వాళ్ళు ఒక జీవన విధానం ఉంది. ఎవరైనా ఆ తల్లి ఆ కొడుకు దగ్గరికి వచ్చేటటువంటి ఆఫీసర్లు సార్లు వాళ్ళు పెద్ద పెద్దలు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరూ వస్తుంటే ఈయన పెద్ద మనిషి కాబట్టి ఈయన వ్యవహారం వాళ్ళకి నచ్చట్లేదు. పక్క కూర్చుంటేనే ఉండే ఇట్లా ఇట్లా ఈ రకమైనటువంటి కొంత ఇది ఇబ్బందికరంగా ఏర్పడిన సందర్భంలో మెల్లగా మెల్లగా నాన్న కోడలమ్మ చెప్పింది, మామయ్య నీ పాలిష్ బండలు ఉన్నాయి, ఇవి జారుతాయి, నువ్వు పడితే కాల్లో చేతో ఇరిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది. మరి మన బయటకు చిన్న రేకుల షెడ్ ఉంది కదా, మరి మంచం గిట్ల అక్కడ వేస్తే అక్కడ ఉంటే నీకేం ఇబ్బంది కాదు కదా అని అడిగినారు బిడ్డ. అర్థం చేసుకున్న కోడలు కానీ కొడుకు కానీ అడిగితే అర్థం చేసుకున్నాడు. అంటే నేను జారి పడతాననేది కాదు, వీళ్ళు నన్ను ఎక్కడికి వెళ్ళి బయటకు పంపించి నా వల్ల వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, అందుకే నన్ను బయటకు పంపాలనే ప్రయత్నంలో భాగమే అని అనుకొని, సరే బిడ్డ ఏం చేస్తాను, పడితే మళ్ళీ నాకు కూడా ఇబ్బందే కదా, ఈ ఏజ్లో నా భార్య కూడా లేదు పక్కకు, మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టిన వాడనైతాను, నాకు ఇబ్బంది, సరే బిడ్డ అక్కడైతే అక్కడని సరే అని ఒప్పుకుంటే ఆ మంచం అక్కడ వేసేసారు. ఉదయం ఇక సాయం సమయానికి అంటే భోజన సమయానికి ఇంట్లోకి వచ్చి భోజనం చేసి పోయేది. కొద్ది రోజులుగా నాన్న నాన్న ఊకే అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇబ్బంది పడతాయేమో, కోడలమ్మని అక్కడికి తెస్తుంది కదా నీకు భోజనం, నువ్వెందుకు అక్కడిక్కడ తిరుగుతున్నావు బయటకు లోపలికి అని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అంటే సరే నానే వచ్చి భోజనం అక్కడ తీసుకొని పెడితే సమయానికి భోజనం పెట్టాలి. తీసుకొని పోయేది బిడ్డ. అక్కడికి డోర్ కాడికి రాగానే ఆ కోడలమ్మ తెచ్చి భోజనం పెడితే తీసుకొని పోయి తినేది. ఆయనకు ఇట్లా ఇట్లా మరి నువ్వు ఎట్లాగో బయట వంటున్నావు కదా మామ, బయటనే పడుకుంటున్నావు, బయటనే కూర్చుంటున్నావు ఏమి, కాబట్టి ఈ బంగారు పళ్ళెము ఈ ఎండి గ్లాసు మళ్ళీ ఎవరన్నా ఎత్తుకపోతే ఎట్లా మామ, ఇబ్బందే కదా మరి, కోట్ల లక్షల రూపాయలు ఆస్తుంది, మరి ఎట్లా అంటావు మామయ్య అంటే నేనేమంటా బిడ్డ ఇవి ఇంట్లో పెట్టుకోండి, నాకేదో ఒకటి ఇవ్వండి, ఏదైతే స్టీల్లో ఏదో ఒకటి అంటే ఆ రోజు స్టీలు ఇత్తడి కాకుండా అయితే చిప్ప లేకుండా ఇట్లా అంటే అయితే ఇదంతా ఎందుకు ఎన్ని ఎత్తుకపోయినా ఏం కాదు బిడ్డ, ఒకటి చిప్ప తెచ్చి ఇవ్వమని చెప్పిండట. ఎవడన్నా ఎత్తుకపోని మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఏముంది. ఒక చిప్ప తీసుకొచ్చి ఒక గ్లాసు పెట్టిరట బిడ్డ. అయితే ఇదంతా చూస్తున్నాడు ఎవరు, మనమడు గమనిస్తున్నాడు. మా అమ్మ ఇంట్లో ఉంటారు, మా నాన్న ఇంట్లో ఉంటాడు, వీళ్ళేమో ఈ వెండి పళ్ళెంలో తింటారు, బంగారు పళ్ళెంలో తింటారు, వెండి గ్లాసుతో నీళ్ళు తాగుతారు, మా తాతనేమో మన తాతనే అంటారు, మరి ఈయనకేమో చిప్పలో పెడతారు, ఆడవంటాడు అని ఈ డిఫరెన్స్ అంటే ఈ జీవన ఇదంతా కూడా పిల్లగాడు గమనిస్తున్నాడు. గమనిస్తూ గమనిస్తూ ఒకనాడు తాత తాత ఎందుకు తాత నువ్వు ఈడ వండుకుంటున్నావు, ఎందుకు తాత నువ్వు దీంట్లో తింటున్నావు, ఎందుకు తాత నువ్వు ఇలా ఉన్నావు, మేము ఇలా ఉన్నాం, మరి మా తాతవే కదా, మా దగ్గర ఉండొచ్చు కదా, మాతో తినొచ్చు కదా అని ఇవన్నీ ప్రశ్నలు. పిల్లలు కదా, వాళ్ళకి తెలియదు అలా అంట.
అట్లా వాళ్ళు వేస్తారు ప్రశ్నలు వేస్తారు పిల్లలు.
ప్రశ్నలు వేస్తే అప్పుడు ఏం చెప్తున్నాడు, ఏం చెప్తాడు, మళ్ళీ చిన్న పిల్లానికి ఏమో నేర్పిస్తున్నావు అని మళ్ళీ తప్పు తీస్తారు.
ఏం చెప్పడు,
ఇబ్బంది అని ఏమో లేదరా, కొన్ని రోజులు తిన్నాను, ఇక మీ నాన్న మీ అమ్మ వీళ్ళంతా నా పిల్లలే కానీ వాళ్ళు చెప్పినట్టు సంజాయించాడు.
ఏదైనా వ్యతిరేకం చెప్పకుండా సముదాయించు, దానికి వ్యతిరేకం
ఏదో ఎదురుకని చెప్తే కూడా ఇబ్బందే కదా. అట్లా సంజాయించిన తర్వాత ఏం లేదు తాత, నేను ఒక్క విషయం చెప్తాను వింటావా అన్నాడట తాతను. మన్మడు చదువుకుంటున్నాడు, 7th 8th 10th, కొంత లోకజ్ఞానం అప్పుడప్పుడు వస్తుంది.
మనవాడు 10 వస్తుంది.
నేను ఒక విషయం చెప్తాను వింటావా తాత అని అడిగాడట. వింటాను, ఎందుకు విన్నానురా, మీ నాన్న చెప్తే విన్నాను, మీ అమ్మ చెప్తే విన్నాను, ఆ వినడం వల్లే ఈడచ్చున్నాను, ఇక నువ్వు కూడా చెప్తే వింటాను, ఇక ఏంది వినడం అనేది నాకు అలవాటు అయిపోయింది, నువ్వు చెప్తే కూడా వింటాను చెప్పండి రా అన్నాడు.
మనవాడు కూడా
ఏం లేదు తాత, నువ్వు రోజు ఆ 10 గంటలకు వచ్చి మా అమ్మ అన్నం పెడుతుంటే అక్కడ చిప్పతో ఇట్లా పట్టుకుంటావు కదా, అన్నం పెట్టేటప్పుడు చిప్ప వదిలిపెట్టు. ఆహా, ఎంత చక్కగా చెప్తున్నారు, ఉన్న చిప్ప వదిలిపోతే నాకేంటి ఇంకా పరిస్థితి తెల్లారి, ఆ పల్లెం నుంచే చిప్ప కాడికి వచ్చింది నా జీవితము, ఇక నువ్వు చెప్తే ఈ చిప్ప లేకుండా చేసేటట్టున్నావు నువ్వు అని అంటే, లేదురా లేదు తాత, చిప్ప వలిగిపోయినా నేను మళ్ళీ తెచ్చేసే బాధ్యత నాది, కానీ నువ్వు అలా చెయ్యు అంటే సరే ఇందాములే అని చూద్దాం దీంట్లో ఏందని కథ కదా ఇది.
ఏం తినాలి, ఏం చేసి చూద్దామని ఇది కథ. అదే వానికి మనసులో అనుకుంటా కదా
ఈ బోధ నామదికి నాటుటకు ఇక చాలు చాలని నీకై నీ నోట నీవు బలుకు దాకను చాటువలను చెప్పుచుందు. ఎందుకంటే ఒక మొక్క ఉంది కదా, మొక్క పక్కకు ఇంత దొడ్డు కట్టె పెడతాడు వాడు. ఎందుకు?
గట్టిగా
మొక్క చక్కగా పెరిగి ఇది గట్టిగా పైకి లేచి ఫలాలు ఇవ్వాలని, అంతేగాని ఈ కట్టె కూడా పక్క కాయాలని కాదు. అట్లనే గురువుగారు మనకు ప్రబోధ బోధించే క్రమంలో ఈ చాటువలన్నీ చెప్తుంటే ఆ చాటువ వచ్చినప్పుడు ఈ అయ్యగారు ఈ సందర్భం ఎందుకు చెప్పాడు, ఉపమానం ద్వారా మనకు బోధ మళ్ళీ మనకు జ్ఞాపకంలోకి వచ్చేస్తుంటుంది.
ఉపమానం
దానికే చాటువలు చెప్తారు కదా. అట్లయితే సరే చూద్దాంలే అని ఇట్లా ఆహారం పట్టుకుంటున్నాడు, అన్నం కోడలు పెడుతుంది, ఇట్లా పట్టుకున్నాడు పళ్ళెము, అది చిప్ప పట్టుకోగానే ఇట్లా పెట్టాగానే ఆయన విడిచిపెట్టిండు. ముందు అనుకున్నది కదా, విడిచిపెట్టగానే ముక్కలు ముక్కలు అయిపోయింది. మన్మడు పక్కకే ఉన్నాడు ఆ సందర్భం, ఆడ కొడుకున్నాడు, కొడుకు అక్కడ కూర్చున్నాడు, కోడలు అన్నం పెడుతుంది, మన్మడు ఇక్కడ తాత పక్కకు ఇక్కడ పక్కకు నిలబడ్డాడు. పలిగిపోగానే చెంప మీదకి ఒక్కటి కొట్టిండట బిడ్డ తాతను. మన్మడు కొట్టిండట, ముసలోడా చిప్ప వలగొడితివి, రేపు మా అయ్యకు మళ్ళీ నేను కొత్త చిప్ప కొనుక్కరావన్నా, ఈ చిప్పు ఉంటే మా నాయనకు పెట్టేది కదా నేను, ఈ చిప్ప ఉంటే అట్లనే దాపెట్టి మా నాన్నకు పెట్టేవాడను కదా, నువ్వు పగలగొడితే నేను కొత్త చిప్ప తేవాల్సిన పరిస్థితి నాకు కల్పించినావు కదా అని. అప్పుడు ఈ మాటలు ఇన్న తండ్రి మనసు ఎంత బాధపడవచ్చు, అప్పుడు ఎంత జ్ఞానోదయం కావచ్చు. అప్పుడు వెంటనే ఈ నేనేం చేస్తున్నాను అనే విషయం, నేనేం చెయ్యాలి, అసలు నేనేం చేస్తున్నాను అంటే ఈ జన్మకు నేను ఎందుకు వచ్చాను, ఈ మానవ జన్మకు ఎందుకు వచ్చాను, వచ్చిన తర్వాత నేనేం చేయాలి, అసలు నేను ఏం చేస్తున్నాను అనేది ఒక టర్నింగ్ పాయింట్ అన్నట్టు. ఇది ఆలోచించేటటువంటి టర్నింగ్ పాయింట్. అప్పుడు ఆలోచించి వెంటనే తండ్రిని ఇంట్లోకి దొలకపోయి అతనికి స్నాన సంధ్యలు అన్నీ చేయించి మళ్ళా ముందుకన్నా గొప్పగా ఒక దేవునిలాగా, తండ్రిని ఒక దైవంలాగా పూజించి మంచిగా శేష జీవితాన్ని చక్కగా గడిపిండట బిడ్డ. అట్లనే మనము కూడా ఈ మానవ జన్మకు వచ్చి మనం ఎందుకు వచ్చినాము, మనం వచ్చినటువంటి లక్ష్యం ఏంది, ఈ మానవ జన్మ కలిగినటువంటి లక్ష్యం, దీన్ని ఏం సాధించడానికి కోసం ఈ మానవ జన్మకు వచ్చినాం, వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, అసలు ఏం చేయాలి, ఏం చేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని మనం పెద్దల చేత విని, ఎందుకంటే నీతో కూడా ఇది మరవకన్నా నీ నుంచి మొదలుపెట్టు, నీ కుటుంబం ఎక్కడ నువ్వు లోకమును ఉద్ధరిస్తా, నేను వాళ్ళకు బోధ చేస్తా, అవన్నీ మొదలు నీతో కూడా నీ కాడికి స్టార్ట్ చేయి మన కుటుంబం నుంచి. ఎందుకంటే కూట్లే రారేయనేవాడు, కూట్లే రాయి ఏరైనవాడు ఏట్ల రాళ్ళు ఏమేరేస్తాడు బిడ్డ. నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోలేనివాడు నీ కుటుంబంలో నిన్ను, నీ కుటుంబము, నీ భార్య, నీ పిల్లలను ఇక సాంప్రదాయంలోకి వచ్చి వాళ్ళని ఒక మా సన్మార్గంలో ప్రయాణింప చేయలేనప్పుడు ఇంకా సమాజాన్ని మనం, కాబట్టి నువ్వు మారితే నీ కుటుంబం నీ వెనుకొస్తుంది. నీ కుటుంబం అంటే నీ పిల్లల సంతానం, నిన్ను అనుసరించినటువంటి వాళ్ళంతా నీ కుటుంబం. నీ కుటుంబం అంటే నీ భార్య పిల్లలే కాదు, నిన్ను అనుసరించి నీ ప్రయాణ జీవనంలో ఉన్నటువంటి కూడా. కాబట్టి నీతో కూడా ఇది మరవక అనేటటువంటి విధానం లోపల మనం అందరం కూడా ఈ సాంప్రదాయం చేరి గురుసేవ చేసి గురువు చెప్పినటువంటి విధానాన్ని చక్కగా మనం అనుసరించి పాటించి ఆచరించి మన జన్మ కృతార్థులను చేసుకొని జన్మరహితం చేసుకొని మనల్ని అనుసరించినటువంటి ఇంకొంతమందిని కూడా మనం ఈ సాంప్రదాయ ప్రబోధన అందించాలన్నటువంటి చేతి చెప్పడమైంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు పూజ్యులకు పాదాభివందనాలు చేసుకుంటూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.